హలో అండి, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు సమయం 9:30 అయింది. నేనేమన్నానంటే సింపుల్గా ఉదయాన్నే దేవుని దండం పెట్టుకోండి, కార్యక్రమం ముగిద్దాం. నాకు షుగర్ ఉంది కాబట్టి అన్ని కుదరదండి. కానీ మా ఆవిడ ఒప్పుకోకుండా వడలు చేసింది, పాయసం చేసింది.
పాయసం
పాయసం అంటే మీరు అదే కదా అనేది, బెల్లపన్నాన్ని
పాయసం అనము,
బెల్లపన్నాన్ని ఇక్కడ మనం పొంగలన్నం అంటాము, ఇంకో చీరాల సైడు
పొంగలి పాయసం అని అంటారులే,
పరమాన్నం.
బెల్లపన్నం అంటే పొంగలన్నం, పొంగలన్నం పొంగలు పెట్టింది. ఇకపోతే కుడుములు కూడా రెడీ అవుతున్నాయి. కుడుములకి రావి చెట్టు ఆకులు అయితే నేను పోయి తీసుకొచ్చాను. ఈ కుడుములు కూడా అంటే కుడుములు అంటే గణపతికి బాగా, వినాయకుడు బాగా ఇష్టం అంట.
పులిహార చేశాను, వడలు చేశాను.
పులిహార కూడా చేసింది. ఆ ఉదయం లేచి ఆమె పని అయితే ఆమె చేసింది, మా అమ్మాయి అయితే పూజ చేసింది, నీట్గా రెడీ.
నేనేం చేస్తానన్న మా అమ్మ వద్దన్నది. ఇలాగా దేవుణ్ణి పువ్వులతో అలంకరించి, అదిగోండి మా అమ్మ చేసిన పొంగలి, వడలు, పులిహోర పెట్టాము, కొబ్బరికాయ కొట్టాము. ఇంతవరకు అయితే చేసాము.
ఇట్రామ్మ, ఇదిగో ఆ వడలు నువ్వు పట్టుకోమా, పులిహార నేను పట్టుకుంటా.
వస్తుంది
పొంగల్ అంటే ఇది
తీస్తా తీస్తా.
చూపించాలే, తెలుసులే.
ఇదిగో
మీరిద్దరు అడ్డంగా నుంచొని నన్ను చూపించమంటే ఏంది?
ఇదిగో నేను వస్తున్నాలే,
ఇలా నువ్వెందుకు ఇంకెందుకు ఆకు, ఇదిగో ఇలా పులిహోర, వడలు, ఇదిగో పొంగల్ గిన్నె చూడండి.
ఊరక చూపించిది. పులిహోర, వడలు.
ఇత్తడి గిన్నెలో పొంగల్ అయితే పెడతారు. చుట్టూ పసుపు పూసి కుంకుమ బొట్లు పెట్టి. ఇది చిన్నప్పుడు మాకు భలే ఇష్టం వినాయక చవితి అంటే. పొంగల్ అంటే మనకి బెల్లపన్నం దొరికింది. చిన్నప్పుడు పిల్లలు మేము భలే ఉల్లాసంగా ఉండేవాళ్ళం అనమాట. ఇప్పుడు కుడుములు కూడా అవుతున్నాయి. అంటే కుడుములు అయ్యారు లేట్ అవుతుంది కాబట్టి ముందు పూజ చేసేసాం. ఇప్పుడు మా ఆవిడ ఇంకా ఆరతి ఇవ్వలేదు కాబట్టి ఆమె మళ్ళా కుడుములు పెట్టుకుని ఆమె దండం పెట్టుకుంటుంది. ఇది ఈ రోజు మా ఇంట్లో వినాయక చవితి ఇలా జరిగింది. వినాయక చవితి ఎందుకు చేసుకోవాలంటే విఘ్నాలు అనుకోకుండా విఘ్నాలు వస్తుంటాయి ఎవరికైనా కానీ, అంత పెద్దవాళ్ళకైనా కానీ. నిందలు, నీలాప నిందలు, విఘ్నాలు, అరిష్టాలు, వీటన్నిటికీ ఒక దేవుడు కావాలని వినాయకుడికి అది అప్పచెప్పాను అనమాట. దేవుళ్ళు అందరూ కలిసి విఘ్నాలకు అధిపతి అనమాట. ఆయన కొలిస్తే, ఆయన పూజిస్తే మనకు చదువులో ఉన్న ఆటంకాలు కానీ, వృత్తిపరంగా ఉన్న ఆటంకాలు కానీ, సమాజంలో అనుకోని శత్రువులు వచ్చి మనల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు కానీ, ఇవన్నీ తొలగిపోతాయి అన్నమాట.
ఏ పనిలో అయినా మనకున్న ఆటంకాలు తొలగిపోవాలని ముందు విఘ్నేశ్వరుని మనం ప్రార్థిస్తాం.
అందుకు ప్రథమ పూజ విఘ్నేశ్వరుడు పూజిస్తాం. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జయస్య విఘ్నోపశాంతి అగజాన పద్మార్కం గజాన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాసమే అని ప్రతినిత్యం గణపతి మంత్రం జపించడం వల్ల, ఆయన మంత్రం జపించి పూజ చేసుకోవడం వల్ల అంతా మంచిగా జరుగుతుంటుంది. ఆటంకాలు అనేది ప్రతినిత్యం వస్తుంటాయి. వర్షం పడ్డప్పుడు మొలకలు మొలుస్తుంటాయి, కలుపు మొక్కలు వస్తుంటాయి. కానీ ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి కాబట్టి ఆయన పూజల వల్ల ఇవన్నీ తొలగిపోతాయి అనేది జనాల నమ్మకం.
కుటుంబ
నేను అందుకే మామూలుగా అయితే ఓపిక లేదు, చేసేంత ఓపిక అయితే లేదు. కానీ ఈ గణపతి పూజ చేసుకోవాలా, మనకి ఇంట్లో ఆటంకాలన్నీ తొలగిపోయి అంతా మంచిగా ఉండాలని చెప్పేసి నేనైతే 5:30కు లేసి అంట్లన్నీ కడిగేసి గ్యాస్ పని అంతా క్లీన్ చేసుకొని ఇవన్నీ ఈ టైం అయింది.
సింగిల్ హ్యాండ్తో చేసుకుంది.
నిజంగా నేనే చేసుకున్నా. మా అమ్మాయి చేస్తానగా నేను వద్దాను, ఎందుకంటే ఈ కుడుములు తీసానా చూపి తీస్తా, అయిపోయింది, ఇంకా తీస్తా.
కుడుములు మరి పెడదాం దేవుడికి. ఇంకా అసలుకి విఘ్నేశ్వరుడికి ఇష్టమైనవి కుడుములు, భక్ష్యాలు అవన్నీ ఉన్నాయి. కానీ ఏంటంటే ఈసారికి మేము పెట్టి నాన్న పోసి ఇచ్చేసి తాగుతుంటాడు.
ఎన్నిసార్లుగా అయిపోతుంది.
పోసి నేను తాగుతా ఉన్నా.
ముందు నాన్నకి పోసి
రావి చెట్టు ఆకులు దొరకడం అనేది గ్రేట్ అండి. మాకు రావి చెట్టు ఆకుల్లో కుడుములు పెడతారు. ఆ ఆకులు మాకు దొరికినాయి ఇక్కడ టౌన్లో అయినా కానీ.
టీ జల్లెడ ఇవ్వమ్మ.
ఒక చెట్ల గోడకి ఒక గోడలో మొలిసింది చెట్టు, పోయి పొద్దున్నే ఆకులు ఎర్ర తీసుకొని
ఇక్కడే ఉంది ఉంది.
మా నువ్వు టెన్షన్ పడగాక నిదానంగా పోయి మళ్ళీ కింద పోస్తావు.
వచ్చారు.
మా నాన్నకి షుగర్ ఉంది కదా పాపం. టైం ఎంత నాన్న?
9:45 నిమిషాలు.
అందుకని ఒక టీ తాగుతున్నాడు. తాగు.
కప్పాడుంది ఇవ్వమ్మ.
ఏం చేస్తాం, నేను లెక్క ప్రకారం అయితే 11, 11:30 దాకా పూజ చేస్తా.
ఆ గ్లాస్ ఇవ్వు, ఆ గ్లాస్ ఇచ్చే ఏమైద్ది?
సరే సరే.
గంట సేపు పూజ చేస్తాను నేను. కానీ ఈసారి కుదరలేదు. అదే నాకు ఈ
కానీ భగవంతుడు ఏది బలవంతంగా చేయమని చెప్పలేదు నాన్న. నువ్వు టీ
సేపు చెప్పలే.
ఆయన మనస్ఫూర్తిగా మనం ఎలా చేసినా స్వీకరిస్తాడు.
తాగు.
మన మనసు శుద్ధిగా ఉండాలండి.
చూసారా, భగవంతుడు ఎప్పుడు కూడా మన శక్తి కొద్దీ మనం ఎంత మేరకు చేయగలమో మనస్ఫూర్తిగా అంత బాగా చేయాలి.
పాలు బాగాలేవు.
2 సార్లు కాబెడితే బాగుంటాయా?
అదేదో ఉంది కదా, దేహశుద్ధి కాదు.
ఆత్మశుద్ధి లేని ఆచారం ఎలా, గాత్రశుద్ధి లేని గాత్రం ఎలా. అంటే ఆత్మశుద్ధి లేకుండా ఆచారం వ్యవహరించడం మంచిది, అది అంత ఉపయోగం ఉండదు. గాత్రం శుద్ధి లేకుండా పాడినా కానీ అంత బాగుండదు అనమాట.
నువ్వు టీ తాగు. కుడుములు చూడండి, నాకు ఇష్టమైన కుడుములు. వినాయకునికి ఏవి ఇష్టమో నాకు కూడా అవే ఇష్టం. నిజంగా వినాయక చవితి పండుగ అంటే చిన్నప్పుడు నాకు భలే ఇష్టం. ఎందుకు తెలుసా?
ఇలా వచ్చేస్తాయి ఈ ఆకుల్లో చేస్తే చూసారా?
తెలుసులే కానీ నన్ను చెప్పని. ఎందుకు తెలుసా నాన్న నాకు వినాయక చవితి పండుగ ఇష్టం?
చెప్పు.
అన్ని ప్రసాదాలు చేసి పెడతారు కదా. చిన్నప్పుడు మా నాన్న పూజ చేస్తూ ఉంటాడు. 11 అయింది మంత్రాలు అన్నీ చదివేసరికి. నాకేమో ఎప్పుడెప్పుడు పూజ అయిపోయిందా, ఎప్పుడెప్పుడు భక్ష్యాలు తిందామా కుడుములు తిందామా అని ఉంటుంది.
మాకు చిన్నప్పుడు మా తాతయ్య వాళ్ళ ఇంటి దగ్గర మా పుస్తకాలన్నీ గణపతి దగ్గర పెట్టుకుని పూజ చేసుకునే వాళ్ళమే. ఆయన చెప్పే కథ అంతా అయినా అక్షంతలు వేయించుకునే వాళ్ళమే, బాగుండేది. కానీ మాకు ఆయన కథ చేస్తుంటే మా దృష్టి అంతా కూడా బెల్లపన్నం మీద ఉంటుంది అన్నమాట, పొంగల మీద.
మా దృష్టి కూడా అంతే. చిన్నప్పుడు మా నాన్న పూజ చేస్తా ఉంటే పూజ ఎప్పుడైపోయిద్దా, పొంగల్ ఎప్పుడు తిందామా, కుడుములు భక్ష్యాలు అన్నీ చేస్తుంది మా అమ్మ. ఈసారి కుడుములు చేసింది, భక్ష్యాలు చేయలేదు కానీ
ఆ బౌల్లో పెట్టేస్తా.
పెడదాం పెడదాం.
ఉండ్రాళ్ళ తద్దికి పాట పడతారు కదా, ఓ బొజ్జ గణపయ్య నీ బంటు
బౌల్
చూసారా?
నేనయ్యా, ఉండ్రాళ్ళ తద్దికి బంటు రావయ్య.
ఉండు నాన్న. కుడుములు ఇవి ఎలా చేస్తారు మా?
బియ్యం పిండితో చేస్తారమ్మా. నైట్కి బియ్యం నానబెట్టి ఉదయాన్నే మనం ఈ అరిసెల పిండి పట్టుకుంటాం చూడు, అలానే పట్టుకొని బెల్లం కరగబెట్టి పోసుకోవాలా.
ఈ ఒక్కటి పెట్టలేదా భగవంతుడికి ఇంకా నైవేద్యంగా? 5 కాలిపోతా ఉన్నాయి.
ఇట్లా తిప్పి పెట్టమ్మా, పెట్టుకో, పెట్టేసి.
ఈ ఒక్కటి కొంచెం ఆలస్యం అయ్యి పెట్టలేదు దేవుడికి. ఇంకా ఇది ఈరోజు మా
ఇష్టమైంది గణపతి కుడుములే ఎక్కువ ఇష్టం.
సో ఇది పూజ చూసారు కదా, చక్కగా పూలతో చామంతి పూలు రోజా పూలతో అలంకరించాము.
గులాబీ పూలు.
కొబ్బరికాయ కొట్టాము, రోజా పూలు అంటే గులాబీ పూలే. కొబ్బరికాయ కొట్టాము, కొబ్బరి నీళ్ళు, కొబ్బరికాయ, వడ, పొంగలి, కుడుములు, పులిహోర. మా శక్తి కొద్దీ చేశాము, భక్తి కొద్దీ చేశాము. ఆ దేవుడు మాకు ఏం చేయని అవసరం లేదు. మాకు వెంటబడే దుష్ట శక్తుల నుండి, లేకపోతే యూట్యూబ్లో ఉన్న ఆటంకాలు తొలగించి ముందుకెళ్ళేలాగా, జీవితంలో ఉన్న ఆటంకాలు తొలగించి ముందుకెళ్ళేలాగా మా అమ్మ నాన్న సంతోషంగా ఉండేలాగా చేస్తే చాలు.
మా కుటుంబము మమ్మల్ని అభిమానించే సబ్స్క్రైబర్స్,
అంతే. మాకు అనవసరమైన నిందలు మా మీద చేసేవాళ్ళు తొలగిపోవాలని కోరుకుంటున్నాం.
నీలాప నిందలు వేసేవాళ్ళు
నీలాప నిందలు మా మీద వేసి మమ్మల్ని వేధించే వాళ్ళు మా జోలికి రాకుండా చేస్తే చాలు భగవంతుడు.
వాళ్ళ దృష్టి మా నుండి మరలిస్తే చాలా భగవంతుడు.
వాళ్ళ అది
మా బతుకు మమ్మల్ని బతకనిస్తే చాలు. అది నా పంచాయతీ.
ఆ ఆటంకాలు, యూట్యూబ్లో ఉన్న ఆటంకాలు తొలగిపోయి, మా శారీ బిజినెస్కు ఉన్న ఆటంకాలు తొలగిపోయి శారీ బిజినెస్లో ముందుకెళ్ళాలి.
మమ్మల్ని బతకనిస్తే చాలు భగవంతుడి దయవల్ల ఈ భూమి మీద ఉన్నంతకాలం.
అది మమ్మల్ని బతకనిస్తే చాలు, మానసికంగా చంపకుండా. ఆ భగవంతుడు అందరికీ మంచి చేయాలి. మేము శత్రువైనా వాళ్ళ మనసు మారాలి, మంచిగా కోరుకుంటున్నాం.
వాళ్ళు మా జోలికి రాకుండా వాళ్ళ మనసు మారి వాళ్ళ పనుల్లో నిమగ్నం అయిపోవాలని కోరుకుంటున్నాం.
ఎందుకంటే ఏదో తెలిసి తెలియక అంటాం కానీ అందరూ బాగుంటేనే మనం బాగుంటాం. అవతల వాళ్ళు బాగాలేకపోతే మనం ఎలా బాగుంటాము? అది అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. అది.
వాళ్ళ మనసు మారి మా జోలికి రాకుండా వాళ్ళకి మంచి ప్రవర్తన కలిగించాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం.
సో ఇది ఇవాళ వినాయక చవితి.
ఓం గం గణేశాయ నమః, ఓం గణపతి నమః, ఓం శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయకాయ నమః, ఓం గం గణపతి నమః.
నువ్వు నిధి రామా నేనంట నాన్న పక్కన. ఈ ఎడిటింగ్ లేదు, ఇది రా వీడియో.
ఏం కాదులే, ఉండు ఉండు, పట్టుకొని పట్టుకొని నేనేం చేశానైతే నువ్వు నన్ను పట్టుకో.
ఓకేనా? రా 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 అడ్డం పెట్టి
ఈ సంవత్సరం మా శక్తి కొలది పూజ చేసిన గణపతికి ఆయన మా ఆటంకాలు తొలగిస్తాడు నాకు నమ్మకం ఉంది. నిందలన్నీ తొలగిపోయి, ఆటంకాలు తొలగిపోయి, మాకున్నటువంటి కష్టాలు, చిక్కులు, సమస్యలు అవన్నీ తొలగిపోయి మా అమ్మాయి జీవితం, మా అబ్బాయి జీవితం, మాకు మా ఆవిడికి, మా కుటుంబ సభ్యులందరికీ ఆరోగ్యం బాగుండి, ఈ పిల్లల జీవితాలు బాగుంటే మేము కూడా బాగుంటాం. అన్నీ తొలగిపోవాలి ఆటంకాలన్నీ భగవంతుడి దయ వల్ల, ఆ గణేశుడి దయ వల్ల.
మీరందరూ కూడా బాగుండాలి మా సబ్స్క్రైబర్స్.
మీరందరూ కూడా బాగుండాలి. మా సబ్స్క్రైబర్స్ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. మమ్మల్ని ఎవరు ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళు కూడా బాగుండి వాళ్ళ దృష్టి మా మీద పడకుండా వాళ్ళ పనులు వాళ్ళు నిమగ్నం అయిపోవాలని కోరుకుంటున్నాం. సర్వే జన సుఖినో భవంతు.
మా ముగ్గురు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎటువంటి సిచ్యువేషన్ కూడా మమ్మల్ని నమ్మి మమ్మల్ని మాటలతో ఆనందపరిచే మీ అందరూ కూడా బాగుండాలి. బాధ పెట్టే వాళ్ళు ఎంతో మంది ఉన్నా మీ మాటలతో సపోర్ట్ చేస్తూ మమ్మల్ని నమ్మి కొనసాగుతూ మా వీడియోస్ చూస్తూ మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉన్న మీ అందరికీ thank you so much.
జై గణేష్ Maharaj కి జై, జై గణేష్ మహారాజ్ కి జై, జై గణేష్ మహారాజ్ కి జై.
Ganapati Bappa Morya.
ఇది.